ఆళ్లగడ్డ శివారులోని భూమా ఘాట్ సమీపంలోని వైసీపీ పార్టీ నాయకులు భూమా కిషోర్ రెడ్డికి చెందిన స్థలంలో గోడను మున్సిపల్ అధికారులు తొలగించడంపై వివాదం నెలకొంది. ఆళ్లగడ్డ శివారులోని భూమా ఘాట్ వద్ద వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి భూమా కిషోర్ రెడ్డికి చెందిన స్థలం ఉంది. ఈ స్థలానికి సంబంధించి రక్షణ గోడను నిర్మించారు. అయితే ఈ రక్షణ గోడ మున్సిపల్ శాఖ పరిధిలోకి వస్తుందని, అక్రమంగా నిర్మించారని మున్సిపల్ కమిషనర్ కిషోర్ ఆధ్వర్యంలో గోడను కూల్చివేశారు. ఈ సంఘటనపై మున్సిపల్ అధికారులకు భూమా కిషోర్ రెడ్డిల మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది.
మేము
నాకు అర్థం కావట్లేదు సార్. కొలతలు వేశారు, కొలతలు వేసినాక ఆ మెజర్మెంట్ చూపించాలి కదా.
ఆ,
పక్క ఓనర్ నేను క్లెయిమ్ చేస్తాను, అది నాదని. కోర్టులో కూడా కేసు ఉంది దాని మీద. ఒక క్రిమినల్ కేసుని ఈరోజు మూయడానికి ఇదంతా.
ఉమ్,
దీని మీద already case thirty thirty six by two thousand twenty two Allagadda పిఎస్లో case ఉంది. అఖిలప్రియ ఆమె హస్బెండ్ మీద కేసు ఉంది.
ఉమ్,
ఏమని ఈ గోడ ఇప్పుడు పడగ అదే గోడ పడగొట్టారని ఆ రోజు మీరు కూడా కమిషనర్, ఆ రోజు
ఉమ్, కమిషనర్.
మీరు కమిషనర్ ఉన్నప్పుడే కేసు ఫైల్ అయింది. మళ్ళీ ఆ రోజు మీరు కూడా మీకు no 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 it's అది నా గోడ అనేదానికి మేము లీగల్గా కేసు పెట్టాము, డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేసాము.
నేను లేదు, నేను నా night time నాకు తెలియదు.
ఆ రోజు కేసు ఫైల్ చేశారు. ఈ రోజు వచ్చి ఆ కేసు పడగ ఆ కేసు ఎత్తిపోవాలని చెప్పి ఇదంతా చేస్తున్నారు. గోడ అనేది పడగొడితే కేసు ఉండదు, క్రిమినల్ కేసు.
కరెక్టే సార్, మేము ఆ గోడ గురించి లేదు, మేము ఇచ్చింది ఈ లేఅవుట్ గురించి.
ఇప్పుడు ఆ గోడ ఆ రోజు నా గోడ ఉంది, వాళ్ళు లేఅవుట్ వేసింది ఇప్పుడు, మీరు ఇప్పుడు ఇచ్చినారు.
ఉమ్,
ఆ గోడ అప్పటి నుండి ఉంది లేఅవుట్ ఇప్పుడు కదా.
ఉమ్.
ఆ రోజు మీరు కమిషనర్ ఆ రోజు ఇవ్వచ్చు కదా దొంగ లేఅవుట్ అయితే.
రాజకీయ కక్ష వేధింపులలో భాగంగా గోడను తొలగించినట్లు భూమా కిషోర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు.
నేను మిగతా దాంట్లోకి నేను మాట్లాడు.
కరెక్టే సార్, కాదు మేము ఆ ప్రాపర్టీ టచ్ చేయటం లేదు, ఈ ప్రాపర్టీ గురించి అడుగు.
నా ప్రాపర్టీ గోడ నేను కట్టుకున్నాను బాబు, రెండు వేల ఇరవై రెండులో కట్టినాను. మీకు లేఅవుట్ వేసింది రెండు వేల ఇరవై నాలుగులో.
కరెక్టే సార్.
వాడు ఇరవై నాలుగులో లేఅవుట్ వేస్తే నేనేం చేయాలి దానికి?
వాళ్ళు ఏమన్నారు, ఈ అనాథరైజ్ లేఅవుట్లకి ఆ కాంపౌండ్ వాళ్ళు వస్తుందని కలిపని ఆ దాంట్లో ఇచ్చినారు సర్వేయర్.
ఎవరు అనింది? వాళ్ళు అంటే సరిపోదు కదండి, దానికి ప్రూవ్ అదే కదా నేను అడిగేది. మెజర్మెంట్స్ ప్రూవ్ చేయండి.
మాకు ఆథరైజ్డ్గా వాళ్ళు ఇచ్చినారు సార్.
ఏదైనా నా ప్రాపర్టీలోకి ఎంటర్ అయ్యేటప్పుడు నన్ను చూడు, నేను అడుగుతున్నాను, ఆ గోడ నాది, నేను క్లెయిమ్ చేసేది నా గోడ నాది,
మీ ప్రాపర్టీలోకి మేము ఎంటర్ కట్టాం కదా. సరే సార్, ఆ గోడ మీదేనే, ఏదైనా ప్రూఫ్ ఉందా?
నా డాక్యుమెంట్ కొలసండి, అదే చేయండి. నా డాక్యుమెంట్స్ ఇక్కడే ఉన్నాయి కార్లో డాక్యుమెంట్స్.
కరెక్టే. ఇప్పుడు వాళ్ళు ఏం చేసినారంటే మాకు ఆ రోజు కొలతలు వేసి దీంట్లో ఇచ్చినారు.
అదే అదే ఎప్పుడైనా ఒక ఇది గవర్నమెంట్ ప్రాపర్టీ కాదు, మేమేం గవర్నమెంట్ ప్రాపర్టీలో ఇప్పుడు మీరు భూమా నాగిరెడ్డిది స్టాచ్యూ పగలగొట్టినారు, ఆ రోజు అది గవర్నమెంట్ ప్రాపర్టీ కాదు, మీరు పగలగొట్టినారు.
ఉమ్.
పలగొట్టలేదా? అది గవర్నమెంట్ ప్రాపర్టీ కాబట్టి, ఇది నా ప్రాపర్టీ. నా ప్రాపర్టీలో ఎవరైనా నాకు ఛాన్స్ ఉంటుంది, ప్రతి ఒక్కటి లీగల్గా నేను ప్రొసీడ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. మేము అదే అడుగుతున్నాం, మీరు మెజర్మెంట్స్ ఇస్తే ఆ మెజర్మెంట్స్ మీద మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ లేదంటే నేను కొడుతుంది. అదే మెజర్మెంట్ కానీ కరెక్ట్గా ఉంది, నా దా దాటి ఉందంటే పగలగొట్టుకోండి, ఎవరు ఆపం కదా.
మున్సిపల్ కమిషనర్ కిషోర్ మాట్లాడుతూ మున్సిపాలిటీ పరిధిలో అక్రమ నిర్మాణాలు నిర్మిస్తే కూల్చివేస్తామని హెచ్చరించారు.
ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వుల మేరకు అక్రమ కట్టడాలు కానీ అక్రమ లేఅవుట్లు కానీ బీపీఎస్ ఎల్ఆర్ఎస్ వచ్చింది, రెగ్యులరైజ్ చేసుకోవాలా. వినని పక్షంలో ఎవరికైనా సరే చట్టరీత్యా నోటీసులు ఇచ్చి తప్పకుండా చర్యలు తీసుకుంటాము. అందులో భాగంగానే ఈరోజు ఈ యొక్క అక్రమ కాంపౌండ్ వాళ్ళు కూల్చివేతకు మేము చర్యలు తీసుకోవడం జరగడమైంది. మధ్యలో కొన్ని అనివార్య కారణాల వల్ల జేసీబీ రిపేర్ రావడం వల్ల ఈ యొక్క అక్రమ కట్టడాలు, లేఅవుట్లు చట్ట ప్రకారము కూల్చివేత కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే మీరు సక్రమంగా బీపీఎస్ ఎల్ఆర్ఎస్ రెగ్యులరైజ్ చేసుకొని ఎటు గవర్నమెంట్కు అపరాధ రుసుము చెల్లించి మీ యొక్క అక్రమాలను సక్రమంగా సరిదిద్దుకోవాలని కోరుకుంటున్నాను.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.